ఆదర్శ్ ఈ డాడీ కనిపించలేదా? రాండి. అల్లు డాడీ అల్లాడు కనిపిస్తాడు. అల్లు అల్లాడుంది పారా. అల్లు దిగురా పార్కు. అల్లు రాకా చూడు ఎగురుతుంది అల్లడా. ఆహా ఇప్పుడు చెప్ప. ఏ ఏంది హాయ్ అప్పు. అమ్మ నీ సిగ్గు.
హలో ఫ్రెండ్స్, మా మా వీడియోకి బాగా లైకులు కొట్టండి.
ఆ అది ఏదైనా మన్నా తర్వాత ఇవా? ఆ చెప్పు. వీళ్ళందరూ మా ఊరు చుట్టాలే.
నీళ్ళు అయ్యేంటి నీళ్ళు కాదు.
అయ్యేం తక్కువ ఎట్టయినా.
అట్టయితే మీకు స్నానం చేయడానికి సరిపోవు నీళ్ళు.
బోటు కానొస్తుంది అదిగో.
అల్లదిగో అల్ల అక్కడ ఉంది బోట్ ఎక్కుదామా?
బోటు
బోట్ ఎక్కడానికి కూడా లోపలికి పో, ఎక్క నీళ్ళు లేవులే.
ఎక్కొచ్చా? ఎంత నీదబ్బా
నూట యాభై రూపాయలు ఉంటుందమ్మా టికెట్ అయితే.
మనిషికా? చెప్పమైంది.
నాలుగేళ్ల క్రితం తొంభై రూపాయలు, బోర్డింగ్ పాస్ ఒక పది రూపాయలు తీసుకున్నారు.
ఏంది చూపు చూపులతో చంపేస్తున్నావు వీడియోని.
నూట యాభై రెండు వందలు ఉండిద్ది.
అదిగో అన్న చూడు హాయ్ అని చక్కగా చదువుతున్నాడు. మా లైఫ్
చూడు మే, ఏంది మే చూడు చూడు.
చూడు మాత్రం ఒకసారి.
హలో ఫ్రెండ్స్,
మరి చేపలు మళ్ళీ పడుతున్నారా?
ఓకేనండి, ఇంకా మా ఫ్యామిలీతో ఈ విధంగా గడిపేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మా ఆయన చూడండి చిన్న పిల్లడు అయ్యే అలుగుతున్నాడు.
ఉయ్యాల పిల్లలు పిల్లలు అది Srinu పిల్లలు రాదు ఉయ్యాల.
ఏయ్ ఓ పిల్లడా, అయ్యో కిందడు.
వాళ్ళు ఎగుతారు.
ఏది అయిపోయింది అప్పుడే? నువ్వు మన నువ్వు ఇప్పుడు ఏంది ఇది ఎక్కుమా? ఇది ఎక్కు, ఇదే నెక్కి బా. ఇది
ఎక్కు అదొకటి ఎక్కు.
వాడు యాద నేను వీడు అది ఆయక ఆశ్రిత ఎక్కు.
ఎక్కు మహి, ఎక్కు. హాయ్ చెప్పండి.
నేను హాయి చెప్తే రెండు చేతులు వదిలిపెట్టాలా?
వద్దులే అట్టయితే అన్న. ఆ పిల్లకి అన్న ఏ గట్టిగా ఊపమే, అంత మెల్లంగా గట్టిగా ఊపాలా.
సామె సామె చాలు చాలు ఆపు. బాగా నిన్ను మీద ఎత్తే. ఆమె ఎంత రూపాయలు ఆపుతున్నా
ఆ ఇప్పుడు ఆ పిల్లకి అన్న. ఏ ఏం చల్లుతున్నావు?
అమ్మాయి అనుకో నేను ఆడుకో.
రా శ్రీ. ఏ మా అమ్మాయి నాకు నేను రా. ఏంది ఎక్కా శ్రీ?
ఆగట్లేదు నా తెల్ల ఆశ్రయ బాబా బాబా
పెద్ద అంటే నువ్వు ఎక్కి ఆ పిల్లని.
అసలు ఆగట్లా,
నువ్వురా. ఆ పిల్లని ఎక్కించుకో, ఈనాడు ఎక్కించుకో,
అసలు ఆగట్లేదు. మేము నడుము నాకు నడుము గుద్దుకోవడం దాని కింద.
మెల్లగా ఎక్కించుకో. అది మెల్లగా దిగండి.
ఉమాయ్ నిన్ను పట్టుకొని దొక్కాలంటే ఎక్కలేము.
నేను పట్టుకుని వెళ్ళండి, వదులు. నేను పట్టుకుంటావాడిని, పడలే.
పడతానే పొలుకు చొలుకుంటూ వస్తాడు.
వెళ్ళండి రా. అరా అరా, వాడు పడతాడు.
నేను చెప్పేది ఒకటి రోజు ఉండదు.
బాయ్ అనుకోరా.
పట్టుకో
అయ్యో వదిలే, మెల్లగా వదులు.
నువ్వు పిల్ల ముట్టు కూర్చునేటట్టుంది.
పట్టుకోమే,
నువ్వు పడేవమ్మా.
నన్ను ఖచ్చితంగా పడేస్తారు
పట్టుకో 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 పట్టుకో.
వాళ్ళు. పడుకో, వదిలే.
ఏ వాడు ఎక్కుతాడు ఎదురు. వాడు పండి పండి
ఓ మళ్ళీ
ఆస్తా మా వాళ్ళ కూర్చొని రావచ్చు కదా.
వదిలేరా మీరు ఎంత ముద్దు గుద్దుకునింది.
గుద్దుకునేది అది.
ఏ ఎదురులేరే.
ట్రాఫిక్ జామ్ అయిందమ్మా, ట్రాఫిక్ ఎదురుగా ఉంది.
ఏ ఆడ ఎదురులేండి రే, అల్లేండి అల్లేండి.
అట్లే అట్లే రే.
ఎదురు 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 అటు నుంచి ఎదురు పట్టుకుంటా కానీ అటు నుంచి ఎదురు.
అమ్మో తల్లు. హాయ్ అండి, సీను వాళ్ళ తమ్ముడు అండి, వాళ్ళ మరదలండి. ఎవరు?
హాయ్
హాయ్ ఫ్రెండ్స్, ఈయన అయితే మా బాబాయ్.
అయ్యా తిరిగిద్దయ్యా. అరే ఏమో
అబ్బో
మొదలు పట్టుకున్నా
బయటకి
నేను ఆపితే సీన్ గడుపుతేది ఏం లేదు.
అయ్యో మాయా ఇప్పుడు లేపు.
అన్న పాడన్నా స్నానం చేయడం కదా.
పోదాం, ఇల్లు ఆనందం ఎలా అంటున్నారు.
సరే తినేసి వెళ్దాం.
స్నానానికి అయితే బావచ్చు కమ్ముగా.
ఎటు అటే అంటుంది నేను కూడా మాట్లాడుతున్న విషయాలే ఏంది
మీరిద్దరికి పోటీ పెడుతున్నారు.
మా అన్నయ్య గల తల్లి కానీ
ఏమో వరుసకు పోతుంది, ఇవాళ వరుసకు పోతుంది.
ఓహో సీను పైకి తిరగబడితే.
ఊడిపోయింది. ఏమో నడి సముద్రంలో పడ్డాడుకో.
Aunty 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 aunty.
అందరం వచ్చేసిన ఫ్యామిలీ మొత్తం అయితే. ఇంకా ఉదయాన్నే లేవగానే అయితే ముందర నేనైతే మటుకు నిద్రపోయాను. ఇంక ఎందుకంటే ఇంక రాత్రి వచ్చేటప్పటికి పదకొండు పదకొండు అన్నాను, ఒంటిగా నాలుగైంది కదా. ఇంకా ఏ గుంజామని అయితే ఆరింటి దాకా తిరుగుతూనే ఉన్నాను. ఇంక తిరుగుతూ ఉండగానే ఇంక నిద్ర వచ్చేసింది కాబట్టి ఇంకా అన్నీ ఇంకా అక్కడి నుంచి అయితే పనుకున్నాను. ఇంక ఇప్పుడు దాకా అయితే పార్కులో అయితే ఇదిగో పార్క్ కనపడుతుంది కదా, ఈ పార్కులో అయితే పిల్లలందరూ అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా అక్షయ్ వచ్చేటప్పటికైతే నా ఆశిస్తా, నా కూతురు వచ్చేటప్పటికైతే నా మామూలుగా అందరూ ఉన్నారు కదా. ఇంకా చూసే చూసేటప్పటికైతే ఇంకా ఎక్కుదాం ఎక్కుదాం ఇంకా ఇంకా చూసేసారు కదా.
ఏంది బా అది ఎక్కుదాం ఆడ కెమెరా స్ట్రైట్.
ఇంకా రోజాకైతే ఫుల్ ఎంజాయ్గా ఉన్నట్టుంది. ఇంకా వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా బాగుండేది. ఇంకా కానీ ఫంక్షన్ మాకు తెలియలేదు కదా, ఇంకా మేము వచ్చేసాం అందరం వచ్చేటప్పటికైతే.
ఆడ భోజనాలు అయితే రెడీ అవుతున్నాయి కదా.
ఇంకా భోజనాలు అయితే మొత్తం అన్ని వీడియో తీసి చూపిస్తాను మీకైతే ప్రతి ఒక్కటైతే. ఇంకా మరి సాగర్ నేను వచ్చినప్పుడు కానీ ఇప్పుడు చాలా తేడా ఉంది రోజా.
ఎప్పుడు వచ్చా మన పెళ్ళైన కొత్తలో వచ్చాము, ఇప్పుడే రావటం.
అప్పుడు అప్పుడు ఇక్కడ దిగి ఏత వేసినట్టున్నాను.
ఆ ఇటు నుంచి దిగిన అటు నుంచి కాకుండా
ఇంక ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇక్కడే.
దగ్గర
రెండు వందలు కావాలంట.
ఎందుకు రెండు వందలు
మళ్ళీ ఆడ పోవడానికి
ఎక్కడికి?
డ్యామ్ కాడికి వెళ్తాం.
ఇదే పార్క్ అండి. ఇంకా పిల్లలందరూ అయితే చాలా చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా మరి మనకు లైఫ్లో వచ్చేది అయితే ఎప్పుడైనా ఒకసారి ఎంజాయ్ వచ్చేటప్పటికి ఇంకా అందుకని చెప్పి అయితే మనమైతే ఎంజాయ్ చేయడానికి అయితే పిల్లలందరం అని చెప్పి తీసుకొచ్చాను. జనం చాలామంది ఉంటారు అనుకుంటారు ఇక్కడ. ప్రతి ఒక్కరు వీడియో కానీ మొత్తం అందరికైతే మట్టుకు చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నట్టుంటది. ఇంకా చూశారు కదా లొకేషన్ అయితే చాలా అందంగా కనపడుతుంది, బ్యూటిఫుల్గా అయితే. మరి ఇంకా సముద్రం అయితే కనపడుతుంది చూడండి, అదే మనకి వచ్చే సముద్రం అయితే. ఇవన్నీ వచ్చేటప్పటికైతే మటుకు ఇంకా పిల్లలు ఆడుకునేవి కానీ మొత్తం అన్నీ కానీ ఎక్కడ ఎక్కడైతే సెట్ చేసి ఉంచాయి మొత్తాన్ని. ఇంక ఇవి వచ్చేటప్పటికైతే నీళ్ళు బుడకలు అంటే గాలి బుడకలు కానీ నింటే గాలి వాటర్ మామూలుగా ఎయిర్ నింపి గాలి నింపి అందరి పిల్లలు అయితే ఇంకా పైనుంచి కింద దారి దారి చూసుకుంటారు.
ఇంకా ఎక్కడికక్కడ మామూలుగా అయితే పిల్లలు చూడండి, లైఫ్లో వచ్చేది ఎప్పుడో మనకి చెప్పే కదా, ఇంకా అకస్మాత్ ఇవన్నీ మనకి చాలా అవసరం అండి. ఇంకెప్పుడు సంతోషంగా ఉంటాం, ఎప్పుడు ఆనందంగా ఉంటాం, ఎప్పుడు బాధగా ఉంటాం, ఎప్పుడు దుఃఖంగా ఉంటాం, అన్ని రెండు విధాలుగా అయితే మనకు తెలియదు. కాబట్టి ఇంకా మనం ఉన్నంతకాలం అయితే సంతోషంగా ఉంటాయి మనకి. అయ్యా కత్తి లాంటి కుర్రాడు అంటే ఏ అబ్బాయి అండి. ఏహా చిరు విక్టర్ వెంకటేష్ చిరు అక్కినేని నాగార్జున అందరం కలిపి పెట్టాడు మిక్సీలో గ్రైండర్లు వేసినట్టు.
న్యూ పెళ్లి కొడుకు అండి. ఇప్పుడే పెళ్లి సంబంధాలు చూస్తున్నాం. కొంచెం ఎవరైనా ఉంటే కొంచెం మా వాడికి పిల్లని చూడండి.
పిల్లని చూడండి, పిల్లని చూడండి, ఇద్దరు చూడండి.
ఆ పిల్లని చూడండి అండి ప్రస్తుతానికి. ఇటుది లుక్
ఏహా ఈ సగంగా తిరిగి ఇంకా ఫుల్గా తిరగడా.
ఏయ్ అంతే వెనమాల ముట్టి. అరే జాగ్రత్త అది కొద్దిగా.
అవును, నేను కూడా పట్టుకుంటా.
ఏయ్ ఆ బాబు నన్ను పట్టుకో ముందర కళ్ళలు మొత్తం లాగేటట్టున్నాడు. గురమ్మ ఏం సంగతి మరి? ఇంకా
మనం అంతా అటు ముందల ప్రస్తుతానికి చేద్దాం.
లవ్ సినిమాలు వచ్చేది బాగున్నాయి కదా.
అరే రోజే హాట్
సస్పెక్ట్ రోజా. ఏ
ఈ వీడియో గీయాలంట.
ఏహే
వద్దులే తీయమ్మా.
ఎటుంది బా?
సూపరు.
సూపర్
ఏ డబ్బులు అంటాడు ముందల కళ్ళలు పెట్టే ముందర డబ్బులు కొట్టి ఒకసారి. ఇంకా ఎప్పుడు
ఎంతన్నా ఇది?
బాగుంది అది.
బాగానే కూడా పెట్టుకుని చూడు బా.
ఏది నాకొద్దు
వైట్ లా తీసుకో నువ్వు.
అరే
చూడు పట్టుకోవాలి నన్ను నన్ను
ఇది లేడీస్. పెద్ద ఇది వైట్ ఇది ఇలా ఉండాల. ఎవరు ఊరుకోమా ఇట్రా. మీ డాడీ కళ్ళాడు. ఇప్పుడు నేను మా ఆయన పెడతాను చూడు.
చెప్పండి. స్టిల్ ఈటింగ్ కాదు బే.
దగ్గర బొమ్మ ఏమమ్మా
అమ్మ
పడదు. ఒర్రి దిగు.
సరేనా, ఇంకా సాగర్ కాడికి అయితే కాలువ కాడికి అయితే వచ్చేసాను. ఇంకా నేనైతే ఇంకా చూసేసారు కదా నాగార్జున సాగర్ కాలువ అయితే అయితే కాలువ మాకు. ఇంకా మామూలుగా అయితే నీళ్ళు అయితే ఇంకా డ్రైనేజీ మొత్తం అంతా చూసేద్దాం. ఇప్పుడు నేను కూడా అయితే ఈత అయిపోతాం, చూసేద్దాం ఎట్లుండేది ఏమైంది అనేది కూడా.
అమ్మా ఎవరు గల్లీ నుంచి ఎవరు గల్లీ?
ఎవరు ప్రేమ కట్టించింది?
ఇంక్లీ
అబ్బాయి లేసాడు, అబ్బాయి లేసాడు.
వాడు లేచాడా?
అదే.
తర్వాత తీసుకోవచ్చు కదా అబ్బాయి.
Enjoy, full enjoy. ఏయ్ నువ్వురా అదే.
ఆ గుడ్డునేమనమంటారు? టర్మర్ బే గుడ్డు టర్మర్.
హాయ్.
హాయ్ అమ్మా.